ఈరోజు జరుగుతున్న ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ఎంత అన్యాయంగా దుర్మార్గంగా జరుగుతుందంటే, ఇది వైసీపీ తెలుగుదేశం పార్టీ పోటాపోటీ ఎలక్షన్ కాదు. ఇది కేవలం తెలుగు దేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్న పోలీసు వ్యవస్థే ఎలక్షన్ జరుపుతోంది. పోలీసులు 2 రోజుల నుంచి ఎంత దుర్మార్గమైన చర్య చేస్తున్నారంటే, డిఐజీ గారు గాని 2 జిల్లాల ఎస్పీలు గాని ఇదే పనిగా దుర్మార్గంగా 2 రోజుల నుంచి వైసీపీ కార్యకర్తలను రాత్రులు ఇంటింటికి పోయి ఏజెంటు లేకుండా ఏజెంటు నిలబడకూడదని రాత్రి 1 గంట 2 గంటల దాకా భయభ్రాంతులను చేశారు. నిన్న ఒంటిమిట్ట మండలంతా కూడా భయభ్రాంతులు చేశారు. 10 రోజుల నుంచి పులివెందులలో భయభ్రాంతులు చేసి ప్రజలనే ఏజెంటుకు కూడా లేకుండా కూర్చోనికుండా చేశారు. కానీ ఒంటిమిట్టలో ప్రతి బూతులో కష్టపడి వైసీపీ కార్యకర్తలు ఏజెంట్లుగా నిలబడితే 11 గంటలకు ఒక మంత్రి గూండా లెక్కన 150 మంది మనుషుల్ని తీసుకుని వచ్చి ఒక హల్చల్ చేసుకుంటూ తోడు ఒక మంత్రికి తోడు సెక్యూరిటీగా ఒక డిఐజీ గారు దౌర్జన్యంగా వైసీపీ కార్యకర్తలను కొట్టుకుంటూ ఏజెంటును బయటకు లాగేసి గొడవ సృష్టించి లాస్టుకు లోపలే ఓటింగ్ రిగ్గింగ్ చేసుకుంటూ ఉన్నారంటే ఇంత దుర్మార్గమైన ఎలక్షన్ నా జీవితంలో నేను చూడలేదు. నేను గత 40 సంవత్సరాల నుంచి ఎలక్షన్ చూస్తున్నా. కడప జిల్లాలో ఒంటిమిట్ట పులివెందుల ఈ రోజు జరుగుతున్న ఇంత దుర్మార్గమైన election only police department Chandrababu Naidu గారి కనుసన్నలలో వారి దగ్గర మంచి చేసుకోవాలా, మంచి మంచి ఇది కావాలి, వాళ్లతో మంచి అభిప్రాయం కోసం మాత్రమే చేస్తున్నారు. కానీ ఇది చాలా అన్యాయం. తెలుగుదేశం పచ్చకండువా కప్పుకొని పోలీసు వ్యవస్థను ఇలా ప్రజలందరూ అసహించుకుంటున్నారు. పోలీసులే మమ్మల్ని కాపాడవలసిన వాళ్ళు మమ్మల్ని ఇంత దారుణంగా కొడుతూ బెదిరించి ఎలక్షన్ ను దుర్మార్గంగా వన్ వే ఎలక్షన్ గా రిగ్గింగ్ చేసుకుంటున్నారు. ఇంతకన్నా మీరు ఒక జీవో ఇచ్చి నా రెండు కూడా జెడ్పీటీసీలో నామినేట్ చేసుకోవచ్చు కదా. ఇది ఒక ఎలక్షన్ కమిషన్ ఎందుకు? కలెక్టర్ గారు కడప జిల్లాలో ఒక కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? పోలీస్ ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? డీజీపీ గారు ఏం చేస్తున్నారు? కోర్టుకు పోతే కోర్టు దానికి సరైన ఎంత డైరెక్షన్స్ ఇచ్చినా న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగమని చెప్పి కోర్టు వారు ఎంత ఆర్డర్లు ఇచ్చినా కూడా, ఎలక్షన్ కమిషన్ వారు ఎంత ఆర్డర్లు ఇచ్చినా కూడా కలెక్టర్ గారు గాని ఎస్పీ గారు గాని ఎవరు దాన్ని ఆ పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా కేవలం చంద్రబాబు నాయుడు గారి లోకేష్ గారికి ఆనందం కోసం ఈ 2 ఎలక్షన్లు పెట్టి ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. ఇది మాత్రం ప్రజలు క్షమించరు. భవిష్యత్తులో మాత్రం ఇవి అందరూ కూడా గమనిస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం కాదు ప్రజాస్వామ్యానికి. ఇది చాలా మంచి రోజు కాదు ఇది. ఈ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. మా పార్టీ అందరూ వర్కర్లు ఎంతో బాధపడుతున్నారు. ఇది ప్రజాస్వామ్య ఎలక్షనే కాదు. దయ